కానీ ఎవరైతే సురేష్ అనే వ్యక్తి ఉన్నారో, బీఆర్ఎస్ నాయకులు అని చెప్ చెప్తున్నారు, ఆయన కలెక్టర్ని గోల్మాల్ చేసి గ్రామానికి రప్పించాడు అనేది ఒక చర్చ, నిజమేనా?
నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉంది ఇది వింటుంటే. ఒక కలెక్టర్ ని గోల్మాల్ చేసి ఒక సాధారణ వ్యక్తి, ఇప్పుడు అదే బీఆర్ఎస్ పార్టీ అక్కడ రూలింగ్ లో లేదు, అతనికి ఎలాంటి పోస్టు లేదు. సో అలాంటి పోస్ట్ లేని వ్యక్తి, రూలింగ్ లో లేని వ్యక్తి మాట విని ఒక collector without any security, without any police బలగంతో అట్లా ఊర్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందా చెప్పండి? So this is all nothing but intentionally pre planned plan of Congress party only, that is all.
అంటే గ్రామ సభ బయట పెట్టొద్దు, ఊర్లో పెట్టాలి, ఊర్లో పెడితే తప్ప ప్రజలు గ్రామ సభకు రారు అని చెప్పేసి ఆయన కలెక్టర్తో మాట్లాడిన వీడియో కూడా ఉంది.
See మీరు చూడండి, ప్రతి మీరు ఇదే మీటింగ్ కాదు ఏ మీటింగ్ లోనన్నా చూడండి, యూజువల్ గా ఏం జరుగుతుంది, ఒక కలెక్టర్ తన సిబ్బందితో బయలుదేరినప్పుడు ఆయన ఆయనతో పాటు సెక్యూరిటీ ఉండదా? సెక్యూరిటీ ఎక్కడ పోయింది? ఆయన చుట్టూ ఉండాల్సిన పోలీసు ఎక్కడ పోయారు? అసలు ఏ విధంగా ఆయన ఒక్కడే వెళ్ళిపోతాడు చెప్పండి? సో ఇదంతా చూస్తుంటే సమ్ కుట్ర, అనవసరంగా సురేష్ ని అందులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. That is all wrong,
అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిందని మీరు అనుకుంటున్నారా?
అబ్సల్యూట్లీ ఫెయిల్ అయింది. ఇప్పుడు తిరుపతి రెడ్డి గారికి చూస్తేనేమో ఫుల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ తిరుపతి రెడ్డి గారికి ఇచ్చినంత సెక్యూరిటీ కలెక్టర్కి ఎందుకు ఇవ్వడం జరగలేదు? కలెక్టర్ దగ్గర ఎందుకు పోలీస్ వాళ్ళు లేరు ఆ రోజు చెప్పండి మీరు? ఉండాలి కదా. ఈ సిబ్బంది మొత్తము తిరుపతి రెడ్డి గారి చుట్టూ తిరుగుతూ ఆయనను సేవ్ చేస్తుంది, కానీ ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి అసలు ఏమంటారు హెల్ప్ చేస్తుంది చెప్పండి? సెక్యూరిటీనే ప్రొవైడ్ చేయట్లేదు. Utter failure of government in this regard also.
అంటే ఆ రోజు దాడి జరిగిన తర్వాత కలెక్టర్ ఆ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అక్కడ ఉద్యోగులు ధర్నా చేస్తుంటే ఆయన మీడియాతో మాట్లాడారు, తన మీద దాడి అటాక్ ఏం జరగలేదని చెప్పేసి. ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ఏమో దాడి జరిగిందని చెప్పేసి రైతులను థర్డ్ డిగ్రీ చేయించి జైల్లో వేసిన పరిస్థితి. ఇది ఎట్లా చెప్తారు?
చూడండి, దాని వల్ల కూడా క్లియర్ గా తెలుస్తుంది. ఆయననే క్లియర్ గా కలెక్టర్ గారే చెప్పారు నా మీద ఎలాంటి దాడి జరగలేదనేసి. సి అది అనుకోకుండా ఒక సంఘటన జరిగింది, సంఘటనలో ఏదో కొంచెం ఇది ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ వల్ల it is only a small case, ఒక చిన్న కేసు. సరే, నిజంగా కూడా అలా దాడికి ప్రయత్నించడము, ఎదురు వెళ్ళడము it is wrong. మనం ఎవరం ఎంకరేజ్ చేయం అట్లాంటి ఇష్యూస్ ని. కానీ ఎలాంటి సెక్షన్స్ పెట్టారు వాళ్ళ మీద? అటెంప్ట్ మర్డర్ సెక్షన్స్ అలాంటి ఫార్మర్ ఏదైతే ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళ మీద పెడతారా? ఎంత వీక్ పర్సనాలిటీస్ వాళ్ళు, ఒక్కొక్కరు ముప్పై నలభై కేజీలు కూడా లేరు, అంత సన్న బక్క చిక్కిన ప్రాణులు. వాళ్ళు పోయి కలెక్టర్ తోని, కలెక్టర్కి ఏం పగ ఉంటది? ఇంటెన్షన్ ఏమైనా ప్రతీకారాలు కానీ కక్షలు ఉన్నాయా వాళ్ళతో? లేదు కదా. సో అవన్నీ లేకుండా అట్లాంటి అవసరం లేనికుండా ఉన్న వ్యక్తులని ఒక పాపం ఇన్నోసెంట్ ఫార్మర్స్ మీద, రైతుల మీద అటెంప్ట్ మర్డర్ సెక్షన్ పెట్టి వాళ్ళందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెట్టి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీలు, వాళ్ళు ఎప్పుడైతే అసలు వాళ్ళని చూస్తుంటేనే ఈజీగా బ్రూసెస్ కనిపిస్తున్నాయి ఆల్ ఓవర్ బాడీ ఫేసెస్ మీద, అయినా కూడా అసలు ఎవరు పట్టించుకోకుండా అసలు congress పార్టీ లీడర్స్ కానీ అక్కడ ఉన్న ఏమంటారు అదర్ లీడర్స్ కానీ ఎవ్వరు కూడా వాళ్ళకి అసలు రెస్క్యూ చేయడానికి రాలేదు. అదే విధంగా వాళ్ళని జైల్లో వేయడం జరిగింది. ఇప్పుడు కూడా నేను ఎస్టీ కమిషన్ కి చెప్తున్నాను, సుమోటోగా వాళ్ళు ముందుకొచ్చి యాక్షన్ తీసుకోవాలి. తీసుకొని ఏదైతే ఉందో వాళ్ళని కంప్లీట్ మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాలి. More than thirty or forty people are in the judicial custody now. So వాళ్ళకి ప్రాపర్ మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాలి. వాళ్ళని కోర్టులో చూపించినప్పుడు యూజువల్ ఏం చేస్తారు, పోలీస్ వాళ్ళు భయపెట్టిస్తారు.
ఆల్రెడీ కొంతమంది మీడియాలో కూడా చెప్పారు, ఒకవేళ మీరు వెళ్ళి మేము కొట్టినట్టుగా మీకు చెప్పి చెప్పిండ్రు అనుకోండి, లోపల మీకు మీకు మళ్ళీ ఇంకో వేరే కేసులు ఇరికిస్తాం బిడ్డ, మేము పదేళ్ళు జైల్లో పెడతాము, లేకపోతే మీ పిల్లల్ని ఉరిశిక్ష అయ్యేటట్టు చేస్తామని కూడా పాపం వాళ్ళ తల్లిదండ్రులను కూడా బెదిరించారంట పోలీసు వాళ్ళు. సో ఆ విధంగా భయపడి మేము చెప్పుకోలేకపోయామని చెప్తున్నారు. ఎవ్రీ డే మీరు పొండి, నేను కూడా అందరూ పత్రిక వాళ్ళకి కానీ టీవీ ఛానల్స్ కానీ అందరికీ మాధ్యమ అన్ని మాధ్యమాలకి నేను చెప్తున్నాను, మీరు అందరు వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి. వాళ్ళు ఈ రోజు కూడా ఇండ్లలో ఉండకుండా భయపడి రాత్రులు పోయి ఏమంటారు ఫామ్ లైన్స్ లో వాళ్ళ ఫీల్డ్స్ లో పోయి పడుకుంటున్నారంట, ఇండ్లకు తాళాలేసి ఎవరైనా వస్తే కూడా వాళ్ళు భయపడుతున్నారు. అలాంటి ఒక దుస్థితి ఇప్పుడు మన telangana లో మనం చూస్తున్నామంటే చాలా బాధాకరంగా ఉంది.
ఓకే, ఇప్పుడు ఎస్టీ కమిషన్ ఎట్టా సుమోటోగా స్వీకరించే అవకాశం ఉందా ఈ కేసుని?
అంటే ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఇచ్చి ఇచ్చారని తెలిసింది, ఇచ్చారు వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ సుమోటోగా కూడా తీసుకోవాలి. Not only our state S C S T commission but whereas even national S T commission కూడా ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ అవ్వాలి. ఇన్వాల్వ్ అయ్యి కంప్లీట్ గా ఇదేదైతే దుశ్చర్యలకు గవర్నమెంట్ పాల్పడిందో వాళ్ళ మీద పోలీసులు అట్రాసిటీస్ చేశారు. అసలు మహిళలు చెప్తున్నారు వాళ్ళని ఏమంటారు వాళ్ళకి చాలా అభ్యంతరకరంగా వాళ్ళు ఎప్పుడైతే అడ్డుపడి వాళ్ళ ఆపాలని చూస్తే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ అసలు వాళ్ళు అంత అమానుషంగా ఆ ఎస్టీ మహిళల మీద పోలీస్ వాళ్ళు వాళ్ళతో వచ్చిన ఎవరో సివిల్ డ్రెస్ లో కూడా వచ్చారంట, ఎవరో సమ్ ఏమంటారు congress పార్టీ వర్కర్స్ కూడా వచ్చారంట, కొన్ని వందల మంది వచ్చారు. మూడు గంటలు ఇంటర్నెట్ ఆఫ్ చేసేసారంట, కరెంట్ లేదంట అక్కడ. సో ఆ ఆ టైంలో వాళ్ళ మీద వచ్చి అంత అమానుషిక అంత వల్గర్ బిహేవియర్ వాళ్ళ మీద చేసి వాళ్ళని కొట్టి లాఠీలతో ఒక్కొక్కరు ముఖాలు బాడీలు అంతా చూపిస్తున్నారు. వాళ్ళకి అంత ఇట్లా వాసిపోయి ఉంది, బ్రూజెస్ ఉన్నాయి బాడీ మీద. సో వాళ్ళందరూ అట్లా భయపడిపోయినారు. ఇలాంటి ప్రజాస్వామిక దేశంలో ప్రజాస్వామ్య దేశంలో అప్రజాస్వామిక చర్యలు ఏదైతే ఏమంటారు congress పార్టీ చేస్తుందో ఇది చాలా తీవ్రంగా వ్యతిరేకించాలి. ఎస్టీ కమిషన్ మటుకు వీళ్ళని వదలొద్దు, తీవ్రమైన చర్యలు తీసుకోవాలి ఎస్టీ కమిషన్.